నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు మాలియా వెళ్ళే వారికి ముఖ్య గమనిక. కువైట్ దేశంలో, దేశంగాని దేశంలో మనం చూసుకుంటే కానీ మన భారతీయ సంస్కృతులు సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచానికి చాటి చెప్పే అరుదైన అవకాశం మనకైతే లభించిందనమాట. కువైట్ ఇండియన్ ఎంబసీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదమూడు శుక్రవారం ఈరోజు మనం చూసుకుంటే కానీ భారత్ మేళా కార్యక్రమం భారీ ఎత్తున అయితే జరగనుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇండియన్ ఎంబసీ ఆధ్వర్యంలో భారత్ మేళా పేరిట ఒక భారీ సాంస్కృతిక ప్రదర్శనను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. భారతీయ వంటకాలు, సంగీతం మరియు మన దేశ గొప్ప వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కార్యక్రమం యొక్క వివరాలు మనం చూసుకుంటే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు Green Island Beach, Gulf Road అనమాట. ప్రవేశం అందరికీ ఉచితం అనమాట. ఒక్క మియా ఫిల్స్ కానీ ఒక ఫిల్స్ కానీ తీసుకోరు, ప్రవేశం పూర్తిగా ఉచితం. ఇది వచ్చేసి మన ఇండియన్ ఎంబసీ వెనక పక్కన ఉన్న బీచ్లో అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. సంవత్సరాల తరబడి మనము ప్రతి శుక్రవారం మాలియాకు వెళుతూనే ఉంటాము, ప్రతి నెల మాలియాకు వెళుతూనే ఉంటాము. ఈ రోజు మాత్రం ఎవరు మాలియాకు వెళ్లకుండా భారత్ మేళాలో అయితే పాల్గొనండి. అక్కడ భారతీయ వంటకాలు కానీ మన సంస్కృతి సాంప్రదాయాలను కువైట్ దేశానికి వచ్చిన తర్వాత మనం పండక్కు లేకపోతే పబ్బాలకు చాలా దూరంగా ఉంటామన్నమాట. ఎందుకంటే భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి మన సంస్కృతిని దగ్గరగా చూడటానికి కానీ అక్కడ నృత్య ప్రదర్శనలు కానీ లేకపోతే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క ఆహారపు వంటకాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ అక్కడ ప్రదర్శిస్తారన్నమాట. కాబట్టి కువైట్లో ఈరోజు మాలియాకు వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో దయచేసి భారత్ మేళా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కువైట్లో ఉన్న భారతీయులందరినీ అయితే కోరడం జరిగింది. అలాగే కువైట్లో స్థానిక పౌరులైన కువైటీ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి ఎంబసీ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరికీ ఆహ్వానం పలుకుతూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.